ప్రభా, మీరు కళ్ళు మూసుకొని చేతులు పైకి. ప్రభా, మీరు మాకు ఇచ్చిన సమయాన్ని వందనాలు. ఈ రోజున ఈ నూతన గృహాన్ని తండ్రి కుమార
స్వీకరించినందుకు తండ్రి నాయన పట్టి తండ్రి నాయన మేము ఎత్తి పట్టి ప్రార్థిస్తుండగా తండ్రి, అయ్యా బిడ్డలు ప్రభు అప్పిచ్చేలాగానే ఉండాలి కానీ తండ్రి అప్పు తీసుకోకుండా తండ్రి అయ్యా వీళ్ళకు సమృద్ధి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అయ్యా దీవెన కలుగును గాక, సమృద్ధి కలుగును గాక అని ప్రార్థిస్తూ అయ్యా ఇచ్చిన ప్రార్థన పరలోక రాజ్యంలో చేర్చుకున్నావని నమ్మి విశ్వసిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించాడు పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.